అందరికీ హాయ్. ఈరోజు చక్కెర పొంగలి తయారు చేసుకుందాం. ముందుగా పప్పు కుక్కరు తీసుకొని గ్లాస్ సగం పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని సన్న సెగ మీద మంచిగా వేయించుకోవాలి. పప్పు ఎంత మంచిగా వేగితే అంత కమ్మగా ఉంటుంది. ఇదంతా సన్న సెగ మీదనే వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ని బంద్ చేసి పప్పు చల్లారిన తర్వాత శుభ్రం చేసుకోవాలి. అప్పటి వరకు బియ్యం కొలత చూసుకుందాం. పప్పు తీసుకున్న కొలతతోనే బియ్యం కరెక్ట్గా గ్లాస్ నిండా తీసుకోవాలి. పప్పు సగం తీసుకున్నాం, బియ్యం గ్లాస్ నిండా తీసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. అదేవిధంగా పప్పును కూడా శుభ్రం చేసుకొని ఉంచుకొని, శుభ్రం చేసుకొని ఉంచుకున్న బియ్యాన్ని పప్పులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పప్పు బియ్యం గ్లాసన్నర అయింది. గ్లాసన్నరకి 3 గ్లాసుల నీళ్లు కొలత పోస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను ఇందులోకి నీళ్లు పోసుకుంటున్నా. ఇక్కడ నేను 3 గ్లాసుల నీళ్లు తీసుకుంటున్నా. కొలత కరెక్ట్గా సరిపోతుంది. 3 గ్లాసుల నీళ్లు పోసుకున్న తర్వాత పప్పు బియ్యం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు పెద్ద మంట మీద ఉడికించుకోవాలి. ఇలా 3 విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకున్న తర్వాత పక్క నుంచి ఇప్పుడు బియ్యం తీసుకున్న గ్లాస్తోనే బెల్లం తీసుకోవాలి. పప్పు తీసుకున్నంత చక్కెర తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపి గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. గ్లాస్కి కొద్దిగా ఎల్తుగానే నీళ్లు పోసుకొని బెల్లం చక్కెర కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ మీద పెట్టి బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం చక్కెర కరిగిన తర్వాత ఇది లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. లేత తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా లేత తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని పాకం చల్లారనివ్వాలి. అప్పటి వరకు కళాయి పెట్టుకొని 2 చెంచాల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి కొబ్బరి ముక్కలు, బాదం ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. నెయ్యిలో వేయించుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అందులో ఉన్న నెయ్యితో సహా తీసుకోవాలి. ఆ నెయ్యిని తర్వాత అన్నంలోకి వేసుకోవాలి. 3 విజిల్లు వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత బెల్లం చక్కెర లేత పాకం మీద తీసినది పోసుకోవాలి. ఇలా వడపోసుకుంటే దీంట్లో ఏమైనా నలుకలు అవి ఉంటే పోతాయి. జాలపెట్టి వడపోసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ మీద పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికేటప్పుడు ఇందులోకి ఇలాచీ పొడి వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న పప్పులన్నీ వేసుకోవాలి. నెయ్యితో సహా వేసుకోవాలి. మొత్తం వేసుకొని కలిసేలాగా మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. కావాలంటే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా పచ్చకర్పూరం వేసుకుంటున్నా. రుచికి చాలా బాగుంటుంది. గుళ్ళో ప్రసాదంలో కూడా వేస్తారు, అదే రుచి వస్తుంది. వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇలా చిన్న మంట మీద ఉడికించుకున్న తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చక్కెర పొంగలి తయారైంది. చాలా కమ్మగా ఉంటుంది. గుళ్ళో పెట్టే ప్రసాదం లాగానే ఉంటుంది. వీటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి.